మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బోర్డు మాజీలు ఎమ్మెల్యే మధ్య రాజీ కుదిరిందా? లాస్యనందిత ఒక మెట్టు దిగివచ్చారా? ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి బోర్డు మాజీలు ఎందుకు గుర్రుగా ఉన్నారు? తప్పు తెలుసుకుని సర్దుబాటుకు ఎమ్మెల్యే వచ్చారా? మాజీల విజ్ఞప్తి మేరకు వార్డు పర్యటనలో పాల్గొంటున్నారా? పార్లమెంట్ ఎన్నికలు నేతలను ఒకటి చేయబోతున్నాయా? అలకవీడిన మాజీలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత వ్యవహారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కలవరానికి గురిచేసింది. ఎమ్మెల్యేను కలిసేందుకు వచ్చినా సరైన స్పందన లేకపోవడంతో బీఆర్ఎస్ నాయకులతో పాటు బోర్డు మాజీ సభ్యులు తీవ్ర నిరాశకు గురవుతూ వచ్చారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన లాస్యానందితకు శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీ శ్రేణులతో పాటు బోర్డు మాజీ సభ్యులు బీఆర్ఎస్ కార్యాలయానికి వచ్చినప్పటికీ అందుబాటులో లేకపోవడంతో నిరాశతో వెనుదిరిగిన వారు ఎంతో మంది ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే లాస్యనందిత వ్యవహారంపై గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ శ్రేణులు, బోర్డు మాజీ సభ్యులు గుర్రుగా ఉన్నారు. లాస్యనందిత వ్యవహారం అధిష్టానం పెద్దలకు తెలియాలనే ఉద్దేశంతో గత నెల జరిగిన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ సమావేశానికి సైతం బోర్డు మాజీలు డుమ్మా కొట్టారు. లాస్యనందిత సైతం ఆరోగ్యం సరిగ్గా లేదనే కారణంతో సమావేశానికి హాజరు కాలేదు. దీంతో ఇరువురి మధ్య ఉన్న దూరం మరింత పెరిగింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో లాస్యనందిత గెలుపు కొరకు పనిచేసిన బోర్డు మాజీ సభ్యులు గెలుపు అనంతరం పలు కాలనీలో అభినందన సభలు నిర్వహించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే లాస్యనందిత మాజీలపై అసంతృప్తితో ఉండడంతో పాటు వారి ఫోన్ కాల్స్ కు సరైన సమాధానం ఇవ్వకపోవడంతో ఎమ్మెల్యే బోర్డు మాజీల మధ్య దూరం మరింత పెరిగింది. ఈ నెల 13న చెలో నల్గొండ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ చేపట్టింది. పార్టీ అధినేత కేసీఆర్ సారథ్యంలో జరగబోయే బహిరంగ సభను విజయవంతం చేసేలా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలిరావాలని పార్టీ పెద్దలు నియోజకవర్గ ఎమ్మెల్యేకు బాధ్యతలు అప్పగించారు. బోర్డు మాజీలతో పాటు కంటోన్మెంట్కు చెందిన తెలంగాణ ఉద్యమకారులు సైతం లాస్యానందితతో దూరంగా ఉంటున్నారు. తమకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదన్న కారణాలతో ఇప్పటికే పలువురు నాయకులు గ్రూపులుగా ఏర్పడ్డారు. చెలో నల్గొండ కార్యక్రమానికి కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఎంతమంది బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొంటారనేది ప్రశ్నగానే ఉంది. పరిస్థితిని అంచనా వేసిన ఎమ్మెల్యే లాస్యనందిత ఇటీవల బోర్డు మాజీ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడారు. వివాదాలను వదిలి కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, లోకనాథం, ప్యారసాని భాగ్యశ్రీ, అనితా ప్రభాకర్తో పాటు పలువురు లాస్యనందితతో సమావేశమయ్యారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి తమకు ప్రాధాన్యత ఇవ్వలేదని, పార్టీ కార్యక్రమాలు ఉంటే జన సమీకరణకు తాము గుర్తుకు వస్తామా అంటూ మాజీ సభ్యులు ప్రశ్నించినట్లు సమాచారం. ఇకపై కలిసికట్టుగా ముందుకు సాగుదామంటూ లాస్యనందిత బోర్డు మాజీ సభ్యులను బుజ్జగించినట్లుగా తెలుస్తుంది.
ఇప్పటికే నియోజకవర్గాల వారీగా బీఆర్ఎస్ ముఖ్య నాయకుల సమావేశాలు నిర్వహిస్తూ పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తమవుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొన్న గ్రూప్ రాజకీయాలతో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించేందుకు అంతగా ఆసక్తి కనపరచలేదు. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రానుండడంతో ఎమ్మెల్యే లాస్యనందిత పార్టీ క్యాడర్ను సమకూర్చుకునే పనిలో నిమగ్నమయ్యారు. వివాదాలను తొలగించుకుని కలిసికట్టుగా ఉండేలా నాయకులతో ఫోన్లో మాట్లాడుతూ కలిసి పనిచేద్దామంటూ సూచిస్తున్నారు. నల్గొండ బహిరంగ సభ లాస్యనందితకు సవాలుగా మారింది. దీంతో వార్డుల వారీగా జనసమీకరణపై లాస్యనందిత దృష్టి పెట్టారు. బోర్డు మాజీలతో పాటు ముఖ్య నాయకులతో కలిసి కార్యక్రమాలు నిర్వహించేలా సన్నద్ధమవుతున్నారు. ఆ స్థల వివాదానికి గల కారణాలు ఏమిటి?
ఆల్ మేము సస్పెండ్ చేపిస్తాం.
అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందా?
సిఓ గారు,
నాయకులు బస్తీవాసుల పోరాటానికి ఫలితం దక్కుతుందా?
बोल के जितना उन्होंने खरीदे उनका उनको ले लो बोलो जो
ఇన్ని రోజులుగా న్యాయం కోసం ఎదురు చూస్తున్న వారు ఏం చేయబోతున్నారు?
అంటే కంటోన్మెంట్ ఆధీనంలో ఉన్నాం కాబట్టి ఆయనకు చెప్పవలసి వస్తుంది.
రెండో వార్డు రసూల్పుర రాములవారి ఆలయం సమీపంలో ఉన్న స్థల వివాద పరిష్కారం లభించేదెప్పుడు? సీఓ గారు మాకు న్యాయం చేయండి అంటున్న బస్తీవాసులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
CO గారు.
Cantonment రెండో ward Rasoolpura Jagadish Nagar flat number 2 స్థల వివాదం రోజు రోజుకు ముదురుతుంది. బోర్డు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ తమ సమస్యలు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. గత 4 నెలలుగా బోర్డు అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ అధికారులు స్థల వివాదాన్ని తేటతెల్లం చేయకుండా నాంచుతున్నారంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
कोई भी सपोर्ट नहीं कर रहे। सीओ साहब कने जाके कितने की कंप्लेंट दी अब तक, तो सीओ साहब हमारी ये कंप्लेंट पे कुछ एक्शन ले रहे नहीं। 1 2 3 बोले तो एक बात, कितने 8 8 6 7 महीने से तो डेली।
రాములవారి దేవాలయం ఎదురుగా ఉన్న స్థలాన్ని రాజేందర్ అండ్ అదర్స్ కొనుగోలు చేశారు. అయితే స్థానికంగా నివాసం ఉంటున్న బస్తీవాసులు ఆ స్థలంలో ప్రభుత్వానికి చెందిన 130 నుంచి 140 గజాల స్థలం ఉందని, అయితే ఆ స్థలాన్ని దేవాలయానికి వచ్చే భక్తులకు, బస్తీవాసులకు ఉపయోగపడేలా కేటాయించి మిగిలిన స్థలాల్లో నిర్మాణాలు చేపడుతుంటే తమకు ఎటువంటి అభ్యంతరం లేదని స్థానికులు చెబుతున్నారు. సదరు స్థలాన్ని కొనుగోలు చేసిన వ్యక్తికి కేవలం 282 గజాల స్థలాలు మాత్రమే ఉందని, అయితే అదనంగా ఉన్న స్థలాన్ని బస్తీవాసులకు, దేవాలయ భక్తులకు ఉపయోగపడేలా కేటాయిస్తామని గతంలో హామీ ఇచ్చారని బస్తీవాసులు చెబుతున్నారు.
ఎక్కువలో ఎన్ని గజాలలో ఉన్నా అంటే 150 130 గజాల లోపల కబ్జాలో ఉన్నాడు. ఆయన జాగా ఆయన తీసుకొని ఏదైతే కబ్జా చేసిండో ఆ కబ్జా చేసినటువంటి ల్యాండ్ ప్రజలకు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బోర్డు సీఈఓతో పాటు ఇంజనీరింగ్ విభాగం అధికారులకు సంబంధిత స్థల వివాదంపై ఫిర్యాదు చేయడం జరిగిందని, నెలలు గడుస్తున్న అధికారులు ఏ సమాధానం చెప్పకుండా కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థలము కంటోన్మెంట్ బోర్డు అధికారుల పరిధికి వస్తుందా లేక రెవెన్యూ అధికారుల పరిధిలోకి వస్తుందా తేటలను చేస్తే తాము ఆ దిశగా ప్రయత్నాలు చేస్తామని, అంతేకాని తాము ఇచ్చిన ఫిర్యాదుకు సడిచప్పుడు లేకుండా అధికారులు మౌనంగా ఉండడం వెనుక అనేక అనుమానాలకు తావిస్తుందని స్థానిక నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇంజనీర్లకు చెప్పినాం, ఇక్కడ ఉన్న నామినేట్ పదవి ఉన్న రామకృష్ణ గారికి కూడా చెప్పినాం. ఎవరికి చీమ కుట్టినట్టు లేకుండా అయింది. ఈ జాగా గురించి మేము తెలుసుకుంటాము. ఈ జాగా విషయంలో ఎవరైతే డబ్బులు తీసుకుర్రో వాళ్ళని మేము సస్పెండ్ చేపిస్తాం, 100% సస్పెండ్ చేపిస్తాం. ఎందుకంటే 4 సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఇంతవరకు వచ్చి ఈ జాగా కోసము ఇంత కూడా యాక్షన్ తీసుకుంటలేరు. కాబట్టి ఎవరు తీసుకురు అనేది కూడా మాకు తెలిసింది. ఈ విషయంలో మేము చాలా సీరియస్గా ఉన్నాము. బస్తోళ్ళం అందరం కలిసి ఈ విషయం కోసం రేపు సిఓ గారిని కలుస్తాము. సిఓ గారికి యాక్షన్ తీసుకోకపోతే మేము పూనాలో పోయి కంప్లైంట్ ఇస్తాము.
గత 40 సంవత్సరాలుగా సంబంధిత స్థలంలో చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి ఉంది. అయితే రిజిస్ట్రేషన్ మించి స్థలం ఉండడంతో బస్తీ రోడ్డుకు గాని పార్కింగ్ గాని కేటాయించాలని గత యజమానులను బస్తీవాసులు కోరుతూ వచ్చారు. స్థలం కేటాయిస్తామని చెప్పినప్పటికీ ఇవ్వకపోవడంతో ఇటీవల రాజేందర్ అండ్ అదర్స్ కొనుగోలు చేయడంతో అదనంగా ఉన్న స్థలంపై బస్తీవాసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. సంబంధిత స్థలానికి సంబంధించిన పత్రాల ప్రకారం లెక్క తేల్చాలని స్థానిక బస్తీవాసులు పలుమార్లు ఫిర్యాదు చేశారు. నెలలు గడుస్తున్నా అధికారులు స్పందించకపోగా కనీసం తమ పరిధిలోకి వస్తుందని రాదు అనే విషయం చెప్పకపోవడంతో బస్తీవాసులు ఆందోళనకు గురవుతున్నారు. అధికారులు ఏదైనా స్పష్టత ఇస్తే తాము తదుపరి ఏం చేయాలన్న దానిపై ఆలోచించుకుంటామని, అయితే అధికారుల నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో అధికారుల చర్యలపై బస్తీ పెద్దలు వేచి చూస్తున్నారు.
మీరు ఒక బెల్ కొడితే పిఏ మీకు రికార్డ్ సెక్షన్లోకి వెళ్ళి తెచ్చిస్తాడు ఈ ల్యాండ్ ఎవరిది అనేది మీరు తేల్చొచ్చు. ఎవరో రాజకీయ నాయకుల ఒత్తిడితోటి మీరు మమ్మల్ని ఇట్లా నాల్చకండి, మమ్మల్ని తొక్కకండి, మీరు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
కొందరి బస్తీవాసుల పక్షాన నాయకులు నిలవగా మరికొంతమంది స్థలం కొనుగోలు చేసిన యజమాని పక్షాన నిలిచారు. బస్తీవాసుల పోరాటానికి పార్టీలకు అతీతంగా నాయకులు సైతం ముందుకొచ్చారు. అయితే కంటోన్మెంట్ బోర్డు అధికారులు వివాద స్థలానికి సంబంధించి అనుమతుల విషయంలో పూర్తి అధికారం ఉన్నప్పటికీ కొన్ని సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న స్థలాన్ని తమ ఆధీనంలోకి తీసుకోలేని పరిస్థితి అధికారులదని, అధికారులు తమ పరిధిలోకి వస్తుందా లేదా అనే విషయాన్ని తేటతెల్లం చేస్తే మరో అడుగు ముందుకు వేయాలన్న ఆలోచనతో బస్తీవాసులున్నారు.
జరగాలి, కబ్జా నుండి న్యాయం జరగాలి.
బంధాలు బంధుత్వాలకు రోజులు చచ్చిపోయాయి. ఆస్తి కోసం మానవత్వాన్ని మరచి నడిరోడ్డుపై జరిగిన ఈ ఘటన అందరి హృదయాలను కలిచివేసింది. ఒకప్పుడు కలిసి ఉన్నవారు ఇప్పుడు ఆస్తి కోసం దూరం కాగా సోదరుడిపై ప్రేమను పెంచుకోవాల్సింది పోయి పగను పెంచుకున్న ఆ సోదరుడు కసాయి తమ్ముడిగా మారిపోయారు. అన్న అర్ధనాదాలు చేస్తుంటే దర్జాగా హోటల్లో కూర్చొని నన్ను ఇన్నాళ్ళు విసిగించినందుకు తగిన శాస్తి చేశానంటూ ఆనందంతో ఉండగా కొన ప్రాణాలతో ఆసుపత్రిలో కొట్టుమిట్టాడుతున్నాడు ఆ సోదరుడు.
పెట్రోల్ పోసి కాల్చింది అంటున్నా సార్.
కంటోన్మెంట్ బోయినపల్లిలోని కంసారి బజార్ ప్రాంతం ఇదే. సాయంత్రం సుమారు 5 గంటల సమయంలో ఒకేసారి అర్ధనాదాలు వినిపించాయి. అందరూ అటువైపు వెళ్లి చూడగా మంటలో వ్యక్తి కాలిపోతూ కనిపించాడు. వెంటనే స్థానికులు అక్కడ ఉన్న దుప్పటితో మంటలార్పి 108తో పాటు పోలీసులకు సమాచారం అందించారు.
108 వాహనంలో అతన్ని గాంధీ ఆసుపత్రికి తరలించగా స్పాట్కు చేరుకున్న పోలీసులు అసలు ఇంతటి అఘాయిత్యానికి పాల్పడుతున్న గల కారణాలు ఏమిటన్న విషయంపై దర్యాప్తు ప్రారంభించారు. శ్రీనివాస్, వినోద్ వరుసకు సోదరులు. వీరికి కంసార్ బజార్లో కొంత స్థలం ఉండగా శ్రీనివాస్ కొత్త ఇంటిని నిర్మించి అద్దెకివ్వగా తమ్ముడు వినోద్ మాత్రం అక్కడ చిన్న ఇంట్లో నివాసం ఉంటున్నాడు. అయితే గత కొద్ది కాలంగా ఓ బాత్రూమ్ నిర్మాణం విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లుగా తెలుస్తుండగా శ్రీనివాస్, వినోద్ మధ్య అంతర్గతంగా గొడవలు నడుస్తున్నాయి. శ్రీనివాస్ ఏడుగుళ్ల సమీపంలోని ఇంట్లో నివాసం ఉంటుండగా కంసారి బజార్లోని ఇంటిని అద్దెకిచ్చి అప్పుడప్పుడు అద్దె వసూలుకొచ్చి వెళ్తుండేవాడు. అయితే ఈ రోజు కూడా అద్దె కోసం వచ్చినట్లు తెలుస్తుండగా అదే సమయంలో అక్కడే ఉన్న వినోద్ అతన్ని చూడగానే ఆగ్రహంతో ఊగిపోయాడు. మరి అప్పటికే ప్లాన్ చేసుకున్నాడు, మరి ఎలా వచ్చిందో తెలియదు కానీ శ్రీనివాస్ పై ఒక్కసారిగా పెట్రోల్ పోసి పట్టించారు. ఈ వీడియో దగ్గరలోని సీసీ కెమెరాలో నిక్షిప్తం కాగా వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. స్పాట్కు చేరుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించగా నిందితుడు వినోద్ మాత్రం దర్జాగా దగ్గరలోని హోటల్లో ఉండగా సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని అదుపులో తీసుకున్నారు. తన అన్న తనను చాలా ఇబ్బంది పెడుతున్నారని, తాను ఎటువంటి నిర్మాణం జరపకుండా అడ్డుకుంటున్నాడని, తన ఆస్తి కూడా ఆక్రమించుకున్నారన్న ఆలోచనతో ఉన్నాడని, అందుకే అలా చేశానంటూ వినోద్ చెప్పుకురాగా మరి అసలు కారణాలు ఏమిటన్న విషయాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
సార్, నాకు కొన్ని ఏళ్ళ నుంచి ప్రాబ్లం నాది. మా అన్నదమ్ములే వాళ్ళు. నా బాత్రూమ్ కూడా కొట్టి పెద్ద పరిశ్రమ చేసిర్రు నన్ను. ఎంతగానో చెప్పినా మా వాళ్ళు వింటలేరు. ఆ మేస్త్రి గారు ఒకడు ఉన్నాడు, వెంకట గారు, వాడు కూడా అతని ఒకటి చచ్చిపోయినవాడే బతుకునే వచ్చిందో తెలియదు కానీ వాడు చెప్పిన, ఏ కట్టొద్దు బాత్రూమ్ కట్టొద్దు కట్టొద్దు అని. మా వాళ్ళు మస్తు ఉన్నోళ్ళు అందరూ. మా శ్రీకాంత్ అరే పోనీ కాక మాట్లాడతా మాట్లాడతా అంటే ఇప్పుడు వరకు ఏం సపోర్ట్ లేదు. మన నేను ఒక్కని గరీబోని, ఏ ఎప్పటికైనా ఇల్లు కట్టాడు మనమే గుంజుకుందాము అని వీళ్ళు అనుకుంటారు.
ఆస్తి కోసం ఇద్దరి మధ్య సాగిన వివాదం కాస్త ఒకరిని ఆసుపత్రి పాలు చేయగా కొన ఊపిరితో సోదరుడు ఉంటే కటకటాలో తమ్ముడు ఉండగా రక్త సంబంధాలు బంధుత్వాలు మరచి ఈ రోజుల్లో ఇలాంటి దారుణాలు చోటు చేసుకుంటుండగా నిందితుడికి శిక్ష పడేలా పకడ్బందీ ఆధారాలను సిద్ధం చేస్తున్నారు పోలీసులు. నాకు బెదిరించడం తెలుస్తూ వారే బెదిరిస్తే పని చేస్తామంటే నేను కూడా బెదిరిస్తానంటూ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. సనత్నగర్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులతో సుడిగాలి పర్యటన చేసిన కిషన్ రెడ్డి అధికారుల మనసు నొప్పించకుండా వార్నింగ్ ఇచ్చేంత పనిచేశారు. వారం రోజుల్లో మరలా పర్యటన ఉంటుందని తెలియజేస్తూనే ఆలోపు జరగాల్సిన పనులన్నీ జరిగిపోవాలంటూ హుకుం జారీ చేశారు.
భయపడితే మేము భయపెట్టిస్తాం. మీరు వాళ్ళకి భయపడ్డారనుకో, మిమ్మల్ని మేము భయపెట్టిస్తాం. హలో, భయపడితే మేము మిమ్మల్ని భయపెట్టిస్తాం. మీరు వాళ్ళకి భయపడ్డారనుకో, మిమ్మల్ని మేము భయపెట్టిస్తాం. హలో.
సనత్నగర్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పర్యటన చేపట్టారు. పలు ప్రభుత్వ పాఠశాలల్లో అభివృద్ధి పనులను ప్రారంభించడంతో పాటు పలు చోట్ల జరగాల్సిన పనులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. మోండా డివిజన్లోని ఆదయనగర్, రాంగోపాల్పేట డివిజన్లోని ప్రభుత్వ పాఠశాల, రాంగోపాల్పేట డివిజన్లోని యాదయ్య మెమోరియల్ స్కూల్, చుట్టాల బస్తీ, పాతపాటిగడ్డ, బల్కంపేటలో పర్యటన సాగింది. రాంగోపాల్పేట డివిజన్లో స్థానిక కార్పొరేటర్ చీర సుచిత్ర శ్రీకాంత్తో పర్యటన చేయడంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో అధికారులు తమ మాట వినడం లేదని, బీఆర్ఎస్ నేతల చెప్పు చేతుల్లో కొందరు పనిచేస్తున్నారంటూ బీజేపీ నేతలు కిషన్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. దీంతో అధికారుల తీరుపై మండిపడడంతో పాటు భయపడిన వారు చెప్పినట్లు చేయవద్దని, తనకు కూడా భయపెట్టడం తెలుసంటూ వార్నింగ్ ఇవ్వడంతో అందరూ అవాక్కయ్యారు. అనంతరం బేగంపేటతో పాటు అమీర్పేట డివిజన్ స్థానిక కార్పొరేటర్ సరళతో కలిసి పలు బోర్వెల్స్ తో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు కిషన్ రెడ్డి ప్రారంభించారు.
కాంగ్రెస్ ప్రభుత్వ బడ్జెట్పై స్పందించిన కిషన్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయే తప్ప పనితనం మాత్రం కనిపించడం లేదని, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు ఉందని మండిపడడంతో పాటు బడ్జెట్లో విద్య కోసం అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదని, గత ప్రభుత్వాలు విద్యా వ్యవస్థకు వచ్చిన నిధులు మళ్లిస్తే ఈ ప్రభుత్వం మాత్రం మొత్తంగా ప్రాధాన్యత తగ్గించిందంటూ కిషన్ రెడ్డి తెలిపారు.
ఉన్నది. మాటలు మాత్రము కోటలు దాటుతాయి తప్ప పనులు మాత్రము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆఫీస్ బయట దాటడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క విద్యా వ్యవస్థ మెరుగుపరచడం కోసం కావాల్సిన నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో రాష్ట్ర అధ్యక్షుడు స్పీడ్ పెన్షన్తో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల్లోకి దూసుకెళ్తుండగా సనత్ నగర్ నియోజకవర్గ గులాబీ పార్టీకి అడ్డగా ఉండడంతో అధికారుల తీరుపై మండిపడడం విశేషం.
ఆకతాయిలతో తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను నియోజకవర్గ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ సంబంధిత అధికారులతో అక్కడ ప్రత్యక్షమై వారి సమస్య పరిష్కరింపచేసేందుకు కృషి చేశారు. ఆకతాయిలపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు తలసాని సూచించారు. Bansilalpet division CC Nagar double bedroom పరిసర ప్రాంతాల్లో రాత్రి సమయాల్లో మాదక ద్రవ్యాలు సేవిస్తూ స్థానికులను కొందరు యువకులు వేధింపులకు గురిచేస్తున్నారని తలసాని వారి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆదివారం తలసాని శ్రీనివాస్ యాదవ్ స్థానిక కార్పొరేటర్ కుర్మా హేమలతతో కలిసి సీసీ నగర్ను సందర్శించారు. స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. రాత్రి సమయంలో పెట్రోలింగ్ నిర్వహించాలని, ఆకతాయిలపై చర్యలు తీసుకోవాలని తలసాని పోలీస్ సిబ్బందికి సూచించారు. బస్తీ అధ్యక్షుడు నరసింహరావు, బీఆర్ఎస్ నాయకులు ప్రేమ్ కుమార్, లక్ష్మీపతి, అరుణ్ కుమార్, అబ్బాస్, సంపత్, భీమ్రావు, లక్ష్మణ్, స్వామిదాస్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు వేటలో ఉన్న బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీ నుంచి కంటోన్మెంట్కు చేరుకున్నారు. బీజేపీ నుండి ఎంపీ సీటు కొరకు గత 12 రోజులుగా ఢిల్లీలో మకాం వేసిన రామకృష్ణ ఎట్టకేలకు కంటోన్మెంట్లో అడుగుపెట్టారు. నామినేటెడ్ పదవి సంవత్సర కాలం పొడిగించినప్పటికీ నాటి నుంచి నేటి వరకు కంటోన్మెంట్లో రామకృష్ణ కనిపించలేదు. ఢిల్లీ పెద్దలను కలిసి చిరునవ్వుతో కంటోన్మెంట్కు వచ్చిన రామకృష్ణ కోట్లాది రూపాయల వ్యయంతో పలు వార్డులలో అభివృద్ధి పనులు చేపట్టారు. తనలాంటి ఉత్సాహవంతుడు ఎంపీగా రావాలని పార్టీ పెద్దలకు మేలు పెట్టాలంటూ కాలనీవాసులకు రామకృష్ణ విజ్ఞప్తి చేశారు.
ఏం లేదు సార్, నేను కూడా మెయిల్ ఐడీస్ ఇస్తా. నరసింహరావు గారు, అందరు మెయిల్ పెట్టండి. ఇట్లాంటి వాళ్ళకు మీరు టికెట్ ఇస్తే బాగుంటుందని నేను కొన్ని మెయిల్ ఐడీస్ ఇస్తా. I send you SMS. అందరు మెయిల్ పెట్టండి.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్లో వార్డుల వారీగా పర్యటిస్తూ కోట్లాది రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. గత 12 రోజులుగా ఢిల్లీలో మకాం వేసిన రామకృష్ణ ఆదివారం కంటోన్మెంట్కు చేరుకున్నారు. వార్డుల వారీగా పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అభివృద్ధి పనులను ప్రారంభించారు. కంటోన్మెంట్ 7వ వార్డు గన్రాక్ బస్తీలో పార్కు సుందరీకరణ పనులను రామకృష్ణ ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తిగా కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరుగుతుందని రామకృష్ణ అన్నారు. గడిచిన 10 ఏళ్లలో బీజేపీ చేసిన అభివృద్ధిని బస్తీవాసులకు తెలియజేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు, సీనియర్ నాయకులు రాజేందర్, ప్రభాకర్, విజయరావు, పవన్ కుమార్, శ్రీధర్ రెడ్డి, శ్రీకాంత్చారి, ఉదయ్ కుమార్, శ్రీధర్, వాసు, మార్షల్, రఘు తదితరులు రామకృష్ణ వెంట కార్యక్రమంలో ఉన్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు రవి కాలనీలో 2 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను రామకృష్ణ ప్రారంభించారు. భారీ వ్యయంతో డ్రైనేజీ పైప్లైన్ పనులు, సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదంతో ముందుకు సాగడం జరుగుతుందని, కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయడం జరుగుతుందని, గడిచిన కొన్ని సంవత్సరాల్లో కోట్లాది రూపాయల వ్యయంతో కంటోన్మెంట్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లడం జరిగిందని రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రావు, నరసింహరావు, రవి, శంకర్ రాము తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు లలితానగర్ కాలనీలో 14 లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్డు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కాలనీవాసులతో కలిసి రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీవాసులతో రామకృష్ణ సమావేశమయ్యారు. పలు సమస్యలను కాలనీవాసులు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. నీటి సమస్య నెలకొందని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. కన్వీనర్ విజయానంద్, సీనియర్ నాయకుడు టోపీ శంకర్, నాగభూషణ్ రెడ్డి, సచిన్, కాలనీవాసులు శ్రీనివాస్, సంపత్ కుమార్, గోపాలకృష్ణలతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 3వ వార్డ్ వాహబ్ నగర్ లో 20 లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్ల పనులను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బానుక మల్లికార్జున్, మహంకాళి జిల్లా బీజేపీ స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ తో పాటు పలువురు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివారం ఒక్కరోజే కంటోన్మెంట్లోని పలు వార్డుల్లో 10 కోట్ల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు రామకృష్ణ. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాలనీవాసులు తేజేందర్ సింగ్, నరేష్, దేవేందర్ శర్మ, లక్ష్మి, ప్రతాప్, సురేష్, దినేష్, మోహన్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ సీనియర్ నాయకులు రేఖ, భాగ్యలక్ష్మి, వినోద, చంద్రశేఖర్, రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా మరో సంవత్సర కాలం పదవీ కాలం పొడిగింపు అనంతరం మొదటిసారి కంటోన్మెంట్ నియోజకవర్గంలో రామకృష్ణ సుడిగాలి పర్యటన చేస్తూ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడమే లక్ష్యంగా రామకృష్ణ పర్యటన కొనసాగింది. పార్టీ పెద్దలను కలిసి సీటు కొరకు ప్రయత్నం చేసిన రామకృష్ణ మరో అడుగు ముందుకు వేసి విద్యావంతులు, మేధావుల ద్వారా పార్టీ పెద్దలకు విజ్ఞప్తులు చేయించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ తెగ ఆనందపడ్డారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అతిథి తమ కాలనీలో పర్యటించడంతో ఆనందం అంతా ఇంతా కాదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే లాస్యనందిత గెలుపు కోసం పాండు యాదవ్తో పాటు కాలనీ వాసులు ఎంతగానో కృషి చేశారు. ఎమ్మెల్యేను సన్మానించేందుకు కాలనీ వాసులు ఆహ్వానించినప్పటికీ పలు కారణాలతో ఎమ్మెల్యే హాజరు కాలేదు. ఎట్టకేలకు కంటోన్మెంట్ 6వ వార్డులో ఎమ్మెల్యే లాస్యనందిత బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో కలిసి పలు కాలనీల్లో పర్యటించారు. కాలనీవాసుల సన్మానాలను లాస్యనందిత అందుకున్నారు. వెంట తీసుకువెళ్లిన కాలనీవాసులను పరిచయం చేస్తూ పాండు యాదవ్ ఆనందపడ్డారు. కాలనీవాసులు సన్మానిస్తుంటే పాండు యాదవ్ సంతోషంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు.
బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలకు ముస్తాబవుతుంది. ఫిబ్రవరి 22 నుంచి 27వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనుండగా బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా ఈరోజు ఆలయంలో బ్రహ్మోత్సవ పోస్టర్ను రిలీజ్ చేశారు. కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, ఆలయ ముఖ్య సలహాదారుడు జంపన ప్రతాప్ హాజరై పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలను ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణతో స్థానికుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, ఈసారి కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలుపగా, శానిటేషన్తో పాటు పోలీస్ భద్రతపై త్వరలోనే అధికారులతో సమావేశం నిర్వహించనున్నట్లు జంపన ప్రతాప్ తెలిపారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ప్రతిరోజు విశిష్ట పూజా కార్యక్రమాలతో పాటు 26వ తేదీన స్వామివారి శోభాయాత్ర సాగుతుందని, భక్తులు పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాల వేడుకల్లో పాల్గొనాలంటూ జంపన ప్రతాప్ కోరారు. పోస్టర్ రిలీజ్ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రోమండ్ల నారాయణ, బొత్సు లక్ష్మణ్, చింతకింది జగన్నాథం, రామ్మోహన్ రావు, మోహన్ రావు, ఆత్మానందరెడ్డి, సాంబశివరావు, నరసింహరావు, పెంటారెడ్డి, సుధీర్, ఆలయ అర్చకులు పవన్, దీపక్, శ్రీధర్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
Malkajgiri parliament Congress party seat దక్కించుకునేందుకు కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీని ఢిల్లీలో సర్వే సత్యనారాయణ కలిశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుండి తనకు అవకాశం కల్పించాలని సోనియా గాంధీకి మరోసారి సర్వే సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. గతంలో మల్కాజ్గిరి ఎంపీగా తాను గెలుపొందానని, క్యాడర్ బలంగా ఉందని, మరోసారి అవకాశం కల్పిస్తే ఎంపీ సీటు గెలిచి గిఫ్ట్గా అందిస్తానని సోనియా గాంధీని కోరినట్లు సమాచారం.
కంటోన్మెంట్ 2వ వార్డు ఇందిరమ్మ నగర్లో చిల్లా గల్లీలో 25 లక్షల వ్యయంతో త్వరలో సీసీ రోడ్డు పనులు ప్రారంభం కానున్నట్లు బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. స్థానికంగా నెలకొన్న సమస్యను ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టికి తీసుకురావడంతో సీసీ రోడ్డు కొరకు నిధులు మంజూరు చేయించడం జరిగిందని టీఎన్ తెలిపారు. ఆదివారం ఇందిరమ్మ నగర్ చిల్లా గల్లీలో టీఎన్ శ్రీనివాస్ పర్యటించారు. స్థానికులతో కలిసి సీసీ రోడ్డు పనులపై చర్చించారు. స్థానికంగా రోడ్డు లేక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే లాస్యనందిత దృష్టికి తీసుకురావడం జరిగిందని టీఎన్ తెలిపారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, వహబ్, అర్జున్ భాయ్, హమీద్ భాయ్, సురేష్, బాషా, సలీం, హుస్సేన్, అయ్యూబ్, ముబిన్, అజీం, కిరణ్, సాయి, చిన్నా, రఫీ, జహాంగీర్, అఫ్రోజ్, మినాజ్, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
విగ్రహ ప్రతిష్టాపనకు పోచమ్మ ఆలయం ముస్తాబవుతున్న వేళ నూతనంగా రూపొందించి విగ్రహాన్ని బోయినపల్లి పురవీధుల్లో ఊరేగిస్తూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు. బోయినపల్లి బాపూజీ నగర్ పోచమ్మ ఆలయంలో ఆలయ పునర్నిర్మాణ పనులతో పాటు విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు జరగనుండగా ఈ రోజు అమ్మవారి విగ్రహాన్ని భక్తి శ్రద్ధల మధ్య తీసుకొచ్చారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అమ్మవారి విగ్రహానికి సాకపోసి కొబ్బరికాయ కొట్టి ఊరేగింపు ప్రారంభించారు. బాపూజీ నగర్ పురవీధుల్లో అమ్మవారి విగ్రహాన్ని ఆలయ కమిటీ సభ్యులు ఊరేగించారు. ప్రతి ఇంటి నుండి అమ్మవారికి హారతులు అందించడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భక్తులు పాల్గొన్నారు. ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. కార్యక్రమంలో కమిటీ సభ్యులు అజిత్, ప్రేమ్, ముదిరాజ్, శ్రీకాంత్, రామారావు, శంకర్, దుర్గయ్య, మల్లేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు స్పీడ్ పెంచారు. రోజుకొక నేత మద్దతు కూడగట్టుకుంటూ వార్డుల్లో దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతి సంతాప సభలు నిర్వహిస్తున్నారు. రోజుకో చోట కార్యక్రమాలను నిర్వహిస్తూ సాయన్న చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ తమ ఐకమత్యాన్ని వార్డు బీఆర్ఎస్ నాయకులు చాటుకుంటున్నారు. ఆరవ రోజు రసూల్పురా బషీర్ కేఫ్ ఇలాహీ మసీద్ వద్ద బీఆర్ఎస్ నాయకుడు వాహబ్బాయ్ ఆధ్వర్యంలో సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయన్న చిత్రపటానికి నివాళి అర్పించి సాయన్న అమర్ రహే అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
అనంతరం రసూల్పుర రాములవారి దేవాలయం సమీపంలో బస్తీ నాయకుడు మంగలి నగేష్, శ్యామ్ల ఆధ్వర్యంలో సాయన్న సంతాప సభ నిర్వహించారు. అనంతరం స్థానికంగా నెలకొన్న సమస్యలను బీఆర్ఎస్ నాయకుడు బస్తీవాసులను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా నెలకొన్న స్థల వివాదంపై బస్తీవాసులు వార్డు బీఆర్ఎస్ నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి బస్తీ నాయకులకు న్యాయం జరిగేలా చూస్తామని సీనియర్ నాయకులు జబ్బార్, గౌస్, నయీం, ఆంజనేయులు, రఘురాం, నరేష్, ధన్రాజ్, గఫార్, రఫీక్, కుమార్ గౌడ్, బాలరాజ్, శ్రీను, సాగర్ తదితరులు హామీ ఇచ్చారు.
సేవాలాల్ జయంతిని పురస్కరించుకుని జరిగే వేడుకల్లో పాల్గొనాలంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత ఆహ్వాన పత్రికను సేవాలాల్ మహారాజ్ సభ్యులు అందజేశారు. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని అంబేద్కర్ హట్స్లో సేవాలాల్ మహారాజ్ పుట్టినరోజు వేడుకలను కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లాస్యనందితను కలిసి ఆహ్వాన పత్రికను అందజేయడంతో పాటు తమ బస్తీలో పండగలో జరిగే కార్యక్రమానికి తప్పక హాజరు కావాలంటూ కోరారు. ఆహ్వాన పత్రిక అందజేతలో బాలనాయక్, తిరుపతి, మేఘ్యానాయక్, వెంకటరాములు, సందీప్ గురువయ్య, రంగప్ప, రోషప్ప, రాములతో పాటు పలువురు పాల్గొన్నారు.
వార్డుల వారీగా ఏర్పాటు చేసిన క్యాంపుల్లో సామాజిక కార్యకర్తలు పాల్గొంటూ 200 యూనిట్ల విద్యుత్పై అవగాహన కల్పిస్తూ గుర్తింపు పత్రాలను అధికారులకు అందించారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్లో విద్యుత్ శాఖ సిబ్బంది క్యాంపును ఏర్పాటు చేశారు. స్థానికులు ఉచిత విద్యుత్కు సంబంధించి పత్రాలను విద్యుత్ శాఖ సిబ్బందికి అందించారు. కృష్ణ, మల్లప్ప, ప్రవీణ్, రాకేష్, రిచర్డ్తో పాటు పలువురు క్యాంపుపై బస్తీవాసులకు అవగాహన కల్పించిన వారిలో ఉన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉచిత విద్యుత్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తెల్ల రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, విద్యుత్ బిల్లులను విద్యుత్ శాఖ సిబ్బందికి అందించారు. అంబేద్కర్ నగర్లో విద్యుత్ శాఖ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వివరాలు సేకరించారు. స్థానిక నాయకులు బాబురావు, రామకృష్ణ, నల్లారాజు, శ్రీను, ఎండి పాషా తదితరులు విద్యుత్ శాఖ సిబ్బందితో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హులైన వారు తప్పనిసరిగా అవకాశం సద్వినియోగం చేసుకోవాలని సీనియర్ నాయకుడు బాబురావు సూచించారు. ఇచ్చిన మాట ప్రకారం ₹1,00,000 ఆర్థిక సహాయాన్ని అందజేసి సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ తన మాట నిలబెట్టుకున్నారు. ఎన్నికల సమయంలో సీతాఫల్ మండి డివిజన్ మహమ్మద్గూడలోని బైటుమాల్ ఆర్గనైజేషన్ కు సొంత భవన నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని సామల హేమ హామీ ఇచ్చారు. తానిచ్చిన మాట ప్రకారం సొంతగా ₹1,00,000 నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఆర్గనైజేషన్ ప్రతినిధులు సామల హేమను ఘనంగా సత్కరించారు. హామీ ఇవ్వటమే కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సామల హేమను అభినందనలతో ముంచెత్తారు. మైనార్టీల సంక్షేమం కోసం తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు Hema. Organisation general secretary Mohammed Moinuddin, కరీముద్దీన్తో పాటు బీఆర్ఎస్ నాయకులు కరాటే రాజు, జకీర్, చిట్టి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.